ముస్లింలకు అండగా నిలిచేది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. తెలంగాణ రాష్ట్ర హజ్ కమిటీ మెంబర్ నలభై తొమ్మిదవ డివిజన్ కార్పొరేటర్ సనా ఫక్రుద్దీన్ ఆధ్వర్యంలో శుక్రవారం సాయంత్రం గోదావరిఖని జమా మసీదులో ఇఫ్తార్ విందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పించిన పార్టీ తెలియజేశారు. ముస్లింలకు ఎల్లప్పుడూ అండగా ఉన్న పార్టీ కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమేనని చెప్పారు. స్థానిక కబ్రస్థాన్కు చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలలో మహిళలకు బస్సు, గ్యాసు, గృహజ్యోతి, పది లక్షల ఆరోగ్యశ్రీ, ఇందిరమ్మ ఇళ్ల లాంటి పథకాలను అమలు చేసిందని చెప్పారు. ముందు ముందు మరిన్ని పథకాలు అమల్లోకి వస్తాయన్నారు.
फिर एक बार मुबारकबाद देते हुए, मेरे पे इतने भरोसे से आखिरी लड़ते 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 पच्चीस साल के बाद मौका दिए आप लोग, वो भी दिए तो ऐसा दिए कि छप्पर फाड़ के जो वोट जीते, ऐसा जबरदस्त मौका दिए। पूरा स्टेट में ये रामागुंडम कौन है, ये कौन है, ये रास्ता इतना बड़ा मेजॉरिटी से जीता है। वहाँ के अवाम के लिए इनकी मोहब्बत क्या है, उनके हर एक इंसान, हमारा चीफ मिनिस्टर से लेके हर एक पार्टी वाला में रामगुंडम की तरफ सोचने की कोशिश करे और उसके आप लोग जो मोहब्बत बताए उसके बराबर फिर आज असेंबली में जब मैंने बात करने का मौका मिला तो यहाँ के लिए हर चीज में यहाँ तकलीफ क्या पे है, यहाँ पे कैसा तरक्की करना, यहाँ के हमारे हम लोग हमारे नौजवान पढ़ लिख कर बेरोजगार कैसे हैं, उनके लिए क्या करना है, उनके पूरा गवर्नमेंट को पता चले जैसा, स्टेट में हर एक को पता चले जैसा मैं असेंबली में बात करने का कोशिश किया। उसकी आज वह बात करने के बाद हमारे कॉर्पोरेशन में अब कोई ऑफिसर नहीं था, नया कॉर्पोरेशन में ऑफिसर था हमारा मेयर साहब के और हमारे पूरे नेता लोगों के एडवाइस पर आज मैं फख्र से कर सकता कह सकता हूँ, आपका परिवार का एक आप जो मोहब्बत से मेरे वोट देकर वहां पे भेजा, आज तीन सौ करोड़ रुपए आज बजट लेके आए यहाँ की तरक्की के लिए, रोड के लिए, ड्रेनेज के लिए, पानी के लिए और यहाँ पे डेवलपमेंट करने के लिए। उसके साथ साथ हमारे पढ़े लिखे जवानों बच्चों के जो बेरोजगार है उनके लिए स्किल डेवलपमेंट स्किल के लिए सिंगरेणी से बहुत कुछ करने की कोशिश कर रहा हूँ और हमारे नगर को, हमारे शहर को पूरी तरह पहले जैसा बनाने की कोशिश भी कर रहा हूँ। आप सब लोगों की मदद मांग रहा हूँ। आज जो आप, आप सब लोग साथ रहे तो जरूर ये गांव को फिर जैसा पहला रामगुंडम था बीस साल पहले उस जैसा बनाने की कोशिश करूंगा। दुआ करना मेरे लिए और सबके लिए, आवाम के लिए, सबके लिए अल्लाह ताला से मैं भी दुआ कर रहा हूँ। और मैं वादा कर रहा था लास्ट।
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ కార్పొరేటర్లు, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు. ఇదిలా ఉండగా సమీకృత జిల్లా కలెక్టరేట్లోని కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన దావత్ ఏ ఇఫ్తార్ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్, అదనపు కలెక్టర్లు అరుణశ్రీతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ పవిత్రమైనటువంటి రంజాన్ మాసం మూడు అంశాలను బోధిస్తుందని, మనలో ఉన్న కోపాన్ని తగ్గించుకొని సహనాన్ని పెంచుకోవాలని, తప్పులను సహనంగా ఎదిరించడం, బయట తప్పులనే కాకుండా మన లోపల మనం చేసే తప్పులను సైతం గుర్తించి వాటిని ఎదిరించి మన లోపాలను సరి చేసుకోవాలని కలెక్టర్ అన్నారు. రంజాన్ మాసంలో పేదలకు తన సంపాదనలో రెండు పాయింట్ ఐదు శాతం జకాత్ కింద సహాయం చేయాలని భగవంతుడు నిర్దేశించారని, మనం అందించే సహాయం పండుగ కంటే ముందు అందిస్తే పేదవారు సైతం పండుగ చేసుకుంటారని, మనం తినే ఆహారం, మనం వేసుకునే బట్టలు స్థాయిలోనే మనం అందించే సహాయం కూడా ఉండాలని కలెక్టర్ ఈ సందర్భంగా తెలియజేశారు.
సహనాన్ని పెంచుకోవడం, కోపాల్ని తగ్గించుకోవడం. అది ఎవరైనా చేసుకుంటే ఈ నెలంతా ఉపయోగించుకొని కొంచెం కోపాన్ని తగ్గించుకుంటూ బీపీ కూడా కంట్రోల్ అవుతుంది, ఇతరులతో మాట్లాడేటప్పుడు కూడా కొంచెం సులభంగా అవుతుంది. ఈ సహనం అనేది మొదటి అంశం, అంటే దీన్నే సబర్ అని కూడా అంటారు. రెండోది మన సాహసాన్ని పెంచుకోవడం, అంటే తప్పు చూసినప్పుడు తప్పని చెప్పడానికి, ఇతరులు తప్పు చేసినా దాన్ని తప్పండి ఇది మార్చుకోవాలని చెప్పడానికి, దీనికన్నా అతి ముఖ్యంగా మనసులో ఉన్న తప్పుల్ని సరిదిద్దుకోవడానికి. ఇది ఒక పదం మీరు వినే ఉంటారమ్మా. ఈ పదాన్ని ఎందుకో చాలా వరకు తప్పుడు ప్రచారణ చేసి ఈ పదాన్ని ముందుకు తీసుకొని వెళ్తుంటారు. ఈ పదం వినుంటారు కదా, చాలా మంది వింటేనే కొంచెం కోపం వస్తుంది. ఈ జిహాద్ అనే పదం విన్నారా? అసలు ఏంటది అనేది అర్థం చేసుకున్నారా ఎప్పుడన్నా? నేను చెప్తాను. జిహాద్ అనేది బయట వాళ్ళతో యుద్ధం చేయడం కాదండి, కాదు, లోపలున్న తప్పులు లోపాలతో యుద్ధం చేయడానికి జిహాద్ అంటారు. ఎవరు కానీ బయట వాళ్ళతో యుద్ధం చేసే ముందు నీలో లోపాలు తగ్గించుకునే బయటకు రమ్మని రాసింది. ఎందుకో ఏదో కారణం వల్ల ఈ పదాన్ని చాలా మంది అర్థం చేసుకోలేకపోతున్నారు. నేను చెప్తున్నాను, మనలో లోపం ఉన్నంతసేపు బయట వారిని మనం ఏం చెప్పే మనకు అసలే లేదు. సో సహనం ఒకటి, ఆ సహనాన్ని.
ఇంకా ఈ కార్యక్రమంలో అధికారులు పాల్గొన్నారు.